A seven news Andhra.
అధ్యక్ష పదవి నుంచి నేనే జీవితకాలం అధ్యక్షుడిగా ఉండాలి, అధ్యక్షుడిగా ఉండే విధంగా రిజల్యూషన్ పాస్ చేయండి అని చెప్పేసి రిజల్యూషన్ పాస్ చేయించుకున్న ఒక పక్క అయితే, ఇంకో పక్క మనం చూసాం ఒక పెద్ద టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో
Jangareddy మండలం గురవాయిగూడెంలో వెలిసి ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని దర్శించుకున్న ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు. మంత్రివర్యులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత వైఎస్ఆర్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జీవితకాలంలో నేనే అధ్యక్షుడిగా ఉండాలంటూ కలలు కంటున్న జగన్కు ప్రజలు సరైన గుణపాఠం చెప్పారని అన్నారు.
ఈ రాష్ట్రం గెలవటానికి ప్రజలందరూ కూడా ఆ దుష్ట పరిపాలన పోవాలని కోరుకున్నారు.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్టిలో నూతన బడ్జెట్ ప్రవేశపెట్టి కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంటే ప్రతిపక్షం కూడా లేని పార్టీ నాయకులు ఏదేదో మాట్లాడుతూ కాలం గడుపుతున్నారని అన్నారు.
దానికి తోడు పవన్ కళ్యాణ్ గారి సహకారం, ఆయన పట్టుదల అవన్నీ కూడా మాకు కలిసి వచ్చినాయి.
తల్లికి చెల్లికి రాష్ట్రానికి అన్యాయం చేసిన జగన్ ఈరోజు ఎక్కడ ఉన్నాడో కూడా తెలియని పరిస్థితి ఉంది అన్నారు.
అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ఏదైతే పర్సనల్ చరిస్మా ఉందో అది కూడా మాకు కలిసి వచ్చింది.
చింతలపూడి ఎత్తిపోతల పథకం పనులు త్వరగా పూర్తి చేస్తామన్నారు.
మా కార్యకర్తలందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ దుష్ట పరిపాలన పోవాలని చెప్పేసి కష్టపడి పనిచేశారని చెప్పారు తప్పితే నా మూలంగా గెలిచింది, నా నలభై సంవత్సరాల అనుభవం రంగరించి నేను గెలిపించాను అని చెప్పుకుంటానికి ప్రయత్నం చేయాలి.
అలాగే వైసీపీ నాయకులు మాట్లాడే మాటలు, వారు రాసే రాతలు చూస్తుంటే చూడటానికి కూడా సిగ్గువేసే పరిస్థితి వచ్చిందన్నారు. త్వరలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తామన్నారు. గత ప్రభుత్వంలో విధ్వంసం చూశామని, ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధిని చూస్తారని, గత ప్రభుత్వంలో పంచాయతీ నిధులకు సైతం మింగేశారని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పంచాయతీలకు కావాల్సిన నిధులు కేటాయించడంలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నారని అన్నారు.
అదే ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. నేను తప్పకోకుండా అనుభవశాలైన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పట్టాలెక్కిస్తాం తథ్యం. మళ్ళీ మనం, ఎందుకంటే కష్టపడే మనస్తత్వం ఉన్న రైతాంగం ఉంది, బాగా చదువుకొని ప్రపంచం అంతా కూడా సాఫ్ట్వేర్ రంగాన్ని గుప్పెట్లో పెట్టుకున్న మన యువతి యువకులు ఉన్నారు. వీరందరి సహకారంతో ఈ రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానానికి తీసుకెళ్తారని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా మరి పామ్ ఆయిల్ రైతులకు కానివ్వండి, మరి కొబ్బరి రైతులకు కానివ్వండి, కోకో రైతులకు కానివ్వండి, వరి రైతులకు కానివ్వండి, వాళ్ళకి గిట్టుబాటు ధరలు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. అందుకనే మరి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా అనేక ప్రాంతాల్లో పీపీసీ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ప్రారంభించాం. రైతులు, కార్యకర్తలు, రాంబాబు గారు, మురళి గారు లాంటి పెద్దలు కూడా ఏం జరుగుతుంది అంటే ప్రభుత్వ ఆలోచన వాస్తవంగా ప్రజల్లోకి అధికార యంత్రాంగం చేస్తుందా లేదా అనే దాని మీద ఒక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే రైతుకి మేలు చేయాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆ అమలు చేసే విధానంలో ఏదైనా తప్పులు జరిగి వారికి న్యాయం జరగకపోతే మనం దాన్ని ఏ విధంగా సరిచేయాలని పెద్దలందరూ కూడా ఆలోచించి మాకు సూచన చేయాల్సిన అవసరం ఉంది. మరి రైతులకి మరి మేలు జరగాలి, గిట్టుబాటు ధర రావాలి అని చెప్పేసి కూడా మేము ఆశిస్తా ఉన్నాం. మరి ల్యాండ్ ఎక్విజిషన్ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా చింతలపూడికి మరి సరసమైన ధరలు కావాలని మొన్న రాంబాబు గారితోనూ మురళీ గారితో కూడా ధరలు ఏ విధంగా ఉన్నాయి, రైతులు ఏం ఆశిస్తున్నారు, రైతులకు ఉన్న నష్టం ఏంటి, వాటన్నిటి కూడా పర్సనల్గా మాట్లాడి వీరి సమాజం కూడా తీసుకున్నారని చెప్పేసి మనం చేస్తాం. ఇంకో పక్క రాష్ట్రం గురించి ఎంత కష్టపడతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పులేదు, సోషల్ మీడియా అనేది ఒక బలమైన శక్తి ఈరోజు. ఆ బలమైన శక్తిని ఒకప్పుడు ఇవన్నీ కూడా మీడియాలన్నీ కూడా కొంతమంది చేతుల్లో ఉండేవి. కానీ ఈరోజు అత్యంత సామాన్యుడు కూడా తన అభిప్రాయాన్ని కానీ తన్ని లేవ తను లేవనెత్తాల్సిన అన్యాయాలను కానీ లేవనెత్తడానికి సోషల్ మీడియా అనేది ఒక బలమైన ఆయుధంగా మారింది. అటువంటి ఆయుధాన్ని మంచిగా వాడుకోవాలి తప్పితే ఎప్పుడు కూడా ఇంత నీచంగా దిగజారి వాడాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. నేను ఈరోజు నిన్ననే నాకు చూపించారు ఒక సోదరుడు, నాకు దాని మీద అవగాహన తక్కువైతే చూపించాడు. ఆ భాష చదువుతానికే సిగ్గేసేంత పరిస్థితి. ఆ రాజకీయ నాయకుల్ని, రాజకీయ నాయకుల కుటుంబ సభ్యుల్ని టార్గెట్ చేస్తూ వాళ్ళు చేసే కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అది నిజంగా సభ్య సమాజం వాళ్ళంతా కూడా తరిమి కొట్టాల్సిన పరిస్థితి అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. మనం ఏదైనా సరే మన తల్లిని, చెల్లిని, ప్రతి మహిళని కూడా గౌరవించే సంస్కృతి మన తెలుగు జాతిలో ఉన్న విషయం, మన భారతీయ సంస్కృతిలోనే ఉంది. కానీ ఈరోజు రాజకీయంగా ఎదుర్కోండి, తెలుగుదేశం పార్టీ ఆహ్వానిస్తూ ఉంది మీ విమర్శల్ని కానివ్వండి, మా వల్ల ఏదైనా తప్పులు దొర్లుతుంటే కానివ్వండి, పరిపాలన లోపాలు కానివ్వండి, లేదా పరిపాలన మెరుగుపరచడానికి, ప్రజలకి మేలు జరగటానికి మీరు ఎటువంటి సూచనలు ఇచ్చండి, దాన్ని ఆహ్వానిస్తాం. కానీ మీ చేతిలో ఫోన్ ఉంది లేదా సోషల్ మీడియా ఉందని చెప్పేసి రాజకీయ నాయకుల కుటుంబ సభ్యుల్ని, ప్రత్యేకంగా మహిళలు కించపరిచే విధంగా చూస్తే చూస్తూ ఊరుకోదని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. కఠినాతి కఠినంగా శిక్షించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా మనం చేస్తాం. ప్రతి సామాన్య ప్రజలను కూడా ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్లో కూడా మేము ఒక కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం. మొత్తం అన్ని జిల్లాల్లో కూడా ఈ కాలేజీ స్టూడెంట్స్ని, మహిళల్ని, ఆడపిల్లల్ని పిలిచి ఈ అవేర్నెస్, సోషల్ మీడియా మీద అవేర్నెస్ కార్యక్రమం పోలీస్ డిపార్ట్మెంట్తో అంతా చేసి ప్రభుత్వ కార్యక్రమంగా ఒకటి చేద్దామని చెప్పేసి భావిస్తా ఉన్నాం. సోషల్ మీడియా మంచి చెడుల గురించి, అదేవిధంగా మహిళల, ప్రత్యేకంగా చిన్నపిల్లల మీద జరుగుతున్న దాడుల గురించి, వీటన్నిటి మీద అవగాహన చేయడానికి ఐఎన్పిఆర్ నుంచి ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతున్నామని చెప్పేసి మనం చేస్తూ, మరి తప్పకుండా ఇక్కడ శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ ఈ నియోజకవర్గ అభి అభివృద్ధికి బాగా కృషి చేస్తూ ఉన్నారు. మన ఎంపీ గారు కూడా ఢిల్లీలో వారికి ఉన్న అవకాశాలను వినియోగించి రైతులకు మేలు చేయడానికి, అదేవిధంగా నియోజకవర్గ సమస్యల్ని అసెంబ్లీలో లేవనెత్తి మన శాసనసభ్యులు వారు కానివ్వండి, మరి ఇక్కడ జనసేన కార్యకర్తలు ఇక్కడ మన ప్రభుత్వాన్ని పటిష్టం చేస్తానికి కృషి చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా చిత్తశుద్ధితో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజాస్వామ్య విలువల్ని మళ్ళీ పాదుకొల్పాలనే విషయం మీద ఆయన చాలా పట్టుదలతో ఉన్నారని చెప్పేసి మనం చేస్తాం.